అందరికీ నమస్కారం అండి. మరి ఇవాళ రాష్ట్రంలో ఒక విషాదకరమైనటువంటి సంఘటన జరిగింది. మనం ఎప్పుడు కూడా ఊహించని సంఘటన జరిగింది. ఇది జర ఏదైతే జరగకూడదు అనుకున్నామో ఆ సంఘటన జరిగింది. బీసీ ఉద్యమం కోసం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం ఒక ఈశ్వరాచార్య అని చెప్పేసినటువంటి ఒక యువకుడు పెట్రోల్ పోసుకొని నిప్పంచుకొని చనిపోయే పరిస్థితి ఏర్పడింది. దీనికి ప్రధానంగా కారణం ఎవరు అని మనం ప్రశ్నించుకున్నట్లయితే మనకి ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఆశ చూపి హామీ ఇచ్చి సగం దాకా పోరాటం చేసి ఇక మా చేత కాదు అని చెప్పేసి కేంద్రం మీద నెపం నొప్పి చేసి పోరాటాన్ని ఆపేసి మధ్యలో వదిలేసి స్థానిక సంస్థలకు ఎన్నికలకు పోయినటువంటి, పంచాయతీ ఎన్నికలకు పోయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పట్టాలా? లేదు, మొదటి నుంచి కూడా కావాలనే వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన అంశాన్ని మేమెందుకు చేయాలి అని చెప్పేసి భీష్మించుకొని కూర్చొని కావాలనే మోకాలు అడ్డు పెట్టేసి బీసీల నోట్లో మట్టి కొట్టడానికి ప్రయత్నించి మొదటి నుంచి అడ్డుకొని ద్వంద్వ వైఖరి వ్యవహరించి ఇక్కడేమో రాష్ట్రంలో అసెంబ్లీలో బిల్లు పెడితే అన్ని పార్టీలు ఏకగ్రీవంగా ఆమోదం తెలుపుతాయి, అక్కడ పార్లమెంటు దగ్గర పోయేసరికి అది ఆమోదం జరపకుండా ఆగిపోద్ది. ఇలా ద్వంద్వ వైఖరి వ్యవహరించినటువంటి బీజేపీని తప్పట్టాలా? ప్రతిపక్షంలో ఉండి కూడా పోరాటాలు చేసి తెలంగాణ తీసుకొచ్చని చెప్పుకునే కేసీఆర్ కూడా ఫామ్ హౌస్ నుంచి బయట రాకుండా ఇలా రెండు సంవత్సరాల నుంచి స్ట్రగుల్ నడుతున్నా కానీ రెండు కోట్ల మంది సమస్య అయినప్పటికీ కూడా బయటికి రాకుండా మాట్లాడుకున్నటువంటి కేసీఆర్ గారిని తప్పట్టాలా? ఎవరిని తప్పట్టాలా? మేము ఎందుకు జరుగుతుంది? ఇవాళ ఆ పిల్ల, ఆ చనిపోయిన ఈశ్వరాచారికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. అందులో ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు, అందరు చిన్న పిల్లలు. ఇలా కుటుంబం రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. ఇలా దయచేసి ఎవ్వరూ కూడా, ఏ యువకుడు కూడా ఈ తెలంగాణ గడ్డ మీద మరొకసారి ఆత్మ బలిదానం చేసుకోవడానికి వీలు లేదు, అలా జరగకూడదని చెప్పేసి మేము చెప్తున్నాం. ఎందుకంటే ఈ తెలంగాణ తల్లి, ఈ తెలంగాణ నేల మీద ఎంతో గొప్ప గొప్ప వీరులు పుట్టారు. దొడ్డి కొమరయ్య లాంటి వాళ్ళు, చాకల ఐలమ్మ లాంటి వాళ్ళు, పండగ సాయన్న లాంటి వాళ్ళు, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ లాంటి వాళ్ళు ఎంతో గొప్ప గొప్ప వీరులు పుట్టారు. ఎంతో వీరోచితమైన పోరాటం చేశారు. పోరాటాల ద్వారా మాత్రమే మనం ఇది సాధించుకుంటాం తప్ప ఆత్మ బలిదానాలు వద్దు. ఇప్పుడు మనం బీసీలంతా ఐక్యంగా ఉండాల్సిన టైం ఇది. సంఘాలుగా కూడా సంఘాలు కూడా బాధ్యత వహించాలి. నేను ఒక సంఘ బాధ్యుడిగా చెప్తున్నాను, సంఘాల మధ్య ఐక్యత లేకపోవటం కూడా మనకి పెద్ద సమస్య అయింది. ఎందుకంటే ఇవాళ చట్టసభల్లో రిజర్వేషన్ రావాలన్నా, స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ రావాలన్నా ఖచ్చితంగా రాజకీయ సంకల్పం ఉంటేనే వస్తుంది. ఇది స్పష్టంగా ప్రతి యువకుడికి తెలియాలి. రాజకీయ సంకల్పం అంటే అది పార్లమెంట్లో బిల్లు పాస్ అవ్వాలి, పార్లమెంట్లో బిల్లు పాస్ అవ్వాలి, రాజ్యాంగ సవరణ చేయాలి, చట్ట సవరణ జరగాలి. అలా జరిగినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. ఆ దిశగా రాజకీయ పార్టీల మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా బీసీ సమాజం అంతా కూడా, ఇతర పార్టీల్లో ఉన్న బీసీలందరూ కూడా, అన్ని పార్టీల్లో ఉన్న బీసీలందరూ కూడా ఏకమై ఒక్క తాటి మీదకి వచ్చినప్పుడు మాత్రమే ఇది సాధ్యమైద్ది. ఏదైనా సరే రాజకీయ తెలంగాణ వచ్చింది కూడా రాజకీయ సంకల్పం వల్లనే. ఎంతమంది విద్యార్థులు అమరులయ్యారు? తొలి దశ ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది అమరులయ్యారు. ఆ తర్వాత మలి దశ ఉద్యమంలో మళ్ళీ పదకొండు వందల మంది అమరులయ్యారు. ఎంతమంది అమరులైనా కానీ చివరికి వచ్చింది రాజకీయ సంకల్పం ద్వారానే వచ్చింది. కాబట్టి బీసీ సోదరులకి, బీసీ సమాజానికి, బీసీ యువతకి, బీసీ మహిళలకి, బీసీ అందరికీ మేము చెప్పేది ఒకటే, మా బీసీ సంఘం తరఫున ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి తప్పుడు పనులు చేయమాకండి. ఎట్టి పరిస్థితుల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. దానివల్ల మీ భార్యలకి, మీ కుటుంబాలకి, మీ పిల్లలకి మీరు దూరం అవుతారు తప్ప మరోది జరగదు. ఇది రాజకీయ సంకల్పం వల్ల మాత్రమే సాధ్యమైంది. రాజకీయంగా మనం సాధించుకోవాలి, రాజకీయంగా మనం సంఘటితం కావాలి. వాళ్ళ గ్రామాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. బీసీలకు ఎక్కడికక్కడ కథానాయకులు ఉండి గెలిపించుకుందాం. బీసీలను గెలిపించుకున్నప్పుడు మనకేమవుతుంది? బీసీల సమా బీ రాజకీయ ఏ రాజకీయ పార్టీ అయినా ఒకటే గుర్తుపెట్టుకోవాలి మనం. రాజకీయ పార్టీ అనేది ఏదైనా సరే మనం సంఘటితంగా ఉంటేనే, మన దగ్గర జనం ఉన్నారంటేనే, మనకు బలం ఉందంటేనే మన దగ్గరికి వస్తాయి. అప్పుడు ఆటోమేటిక్గా తలంచుకొని అన్ని జాతీయ పార్టీలు, అన్ని ప్రాంతీయ పార్టీలు కూడా చక్కగా పార్లమెంట్లో బిల్లు ద్వారా చట్టం చేసి చట్టబద్ధంగా బీసీలకి విద్యా ఉద్యోగాల్లో, స్థానిక సంస్థలలో, చట్టసభల్లో కూడా రిజర్వేషన్లు వస్తాయి. అప్పటి వరకు ఈ పోరాటాన్ని పోరాటాన్ని నిర్మాణాత్మకంగా, చాలా క్రియాశీలకంగా ఒక పద్ధతి ప్రకారం నిర్మించుకుంటూ పోతే తప్ప ఇది సాధ్యం కాదు. గ్రామ స్థాయిలోకి, మండల స్థాయిలోకి ఈ పోరాటం తీసుకెళ్ళాలి. ఇది అందరి బాధ్యత. ఒక ఆర్ కృష్ణయ్య గారి సంఘమో, జాజు శ్రీనివాస్ గౌడ్ గారి సంఘమో, లేకపోతే చిరంజీవులు గారు, విశాఖ మహారాజ్ గారు వీళ్ళంతా కలిసి ఒక ఫార్మేషన్ అయిందో, ఇంకేదో సంఘమో ఇంకేదో సంఘం కాదు. అన్ని కుల సంఘాలకి, అన్ని బీసీ సంఘాలకి ఈ ముఖ ఈ సభాముఖంగా ఒకటే చెప్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం సంఘటితం అయ్యి ప్రజలను సంఘటితం చేస్తేనే చట్టసభల్లో, స్థానిక సంస్థల్లో, విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధ్యం అవుతాయి. అప్పటి వరకు మనం ఒక నిర్మాణాత్మకంగా రాజకీయ వ్యూహంతో పనిచేద్దాం తప్ప, ఐక్యంతో పనిచేద్దాం తప్ప బలిదానాలు వద్దు. ఇది మనం బలం చూపించుకోవాల్సిన టైము. ఇప్పుడు బలిదానాలు వద్దు అని చెప్పేసి తెలియజేసుకుంటూ.